నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, తను నన్ను ప్రేమించింది. ఇద్దరం కలిసి బ్రతకాలి అనుకున్నాము, ఆనందంగా జీవించాలి అనుకున్నాము. మా ప్రేమలో ఎన్నో మాటలు చెప్పుకున్నాము, ఎన్నో ప్రామిసులు చేసుకున్నాము, వదిలి ఉండలేనంత దగ్గరయ్యాము, ఒకరికొకరు ప్రాణమయ్యాము. సడన్గా తను నాకు చెప్పకుండా ఇంకొకరిని పెళ్లి చేసుకొని వెళ్ళిపోయింది. కాల్ లేదు, మెసేజ్ లేదు, ఎక్కడుందో తెలియదు, ఏం చేస్తోందో తెలియదు. ఒంటరి వాడిని అయిపోయాను. తన జ్ఞాపకాలతో పిచ్చివాడినైపోయాను. అనుకోకుండా ఒకరోజు తను నాకు కనపడింది. ఎందుకు నాకు మోసం చేశావు, నన్ను ఎందుకు వదిలేసి వెళ్ళిపోయావు అని అడిగాను. అప్పుడు తను చెప్పిన మాట ఏంటో తెలుసా? నీ క్యాస్ట్ వేరు కదా, మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు, అందుకే వాళ్ళు ఒప్పుకున్న పెళ్లి చేసుకున్నాను అంది. ఆ ఒక్క మాటతో నా ప్రాణం పోయింది. ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వచ్చేసాను. కానీ ఇప్పటికీ నాకు అర్థం కాని విషయం ఏంటంటే, తను నాకు పరిచయం అయినప్పుడు నా క్యాస్ట్ తనకు తెలియదా? నాతో మాట్లాడినప్పుడు నా క్యాస్ట్ తనకు తెలియదా? నాతో సమయం గడిపినప్పుడు నా క్యాస్ట్ తనకు తెలియదా? నన్ను ప్రేమించినప్పుడు నా క్యాస్ట్ తనకు తెలియదా? తెలిసే నన్ను ప్రేమించింది. నిజానికి తను నన్ను వదిలేసింది క్యాస్ట్ వల్ల కాదు, తన లైఫ్లోకి నాకంటే బెటర్ పర్సన్ రావడం వల్ల. ఇప్పుడు నేను మీకు ఇదంతా ఎందుకు చెప్పాను అంటే, ఇప్పుడు ఎవరైతే మీతో క్లోజ్గా ఉన్నారో, మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని చెప్తున్నారో, ఖచ్చితంగా వారు మీకంటే బెటర్ పర్సన్ వారికి దొరికినప్పుడు మిమ్మల్ని వదిలేస్తారు. కాబట్టి ఎవరి మీద ఎక్కువగా హోప్స్ పెట్టుకోకండి. ఒకవేళ పెట్టుకుంటే చివరికి అంతే ఎక్కువగా మీరే బాధపడతారు, గుర్తుంచుకోండి. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మన Sureshbojja యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలా మంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు కానీ వాళ్ళకి నోటిఫికేషన్స్ వెళ్ళట్లేదు అనుకుంటా. ఒకసారి మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నారో లేదో చెక్ చేసుకోండి. Thank you friends.